శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ ఈ రోజు సంకటహార చతుర్థి సందర్భంగా ఉదయం దేవస్థానం నందు వేద పండితుల మంత్రోత్సరణ నడుమ ఆలయ వైదిక సిబ్బందిచే శాస్త్రోక్తంగా గణపతి స్వామి వారికి అభిషేకం, పూజ మరియు గణపతి మంత్రము, హావనము, హోమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అర్చకులు, ఇతర సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
శాంతి శాంతి.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం నుంచి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా ఓర్సు రామారావు పోటీ చేయనున్నారు. ఈ సందర్భంగా మీడియా సమక్షంలో నియోజకవర్గ అభివృద్ధి జై భారత్ పార్టీతోనే సాధ్యమవుతుందని, ముఖ్యంగా అభివృద్ధి యువత చేతిలోనే ఉందని, తనకు పార్టీ సిద్ధాంతాలు నచ్చి మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు నచ్చి ఈ పార్టీలో చేరటం జరిగిందని తెలిపారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులు జేడీ లక్ష్మీనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. జై భారత్ పార్టీ అభ్యర్థి ఓర్సు రామారావు ఈ విధంగా CITY NEWS TELUGU మీడియా సమక్షంలో మాట్లాడారు.
నా పేరు ఓర్సు రామారావు అండి. నేను మైలవరం నియోజకవర్గం జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. సో నేను ఈ మైలవరం నియోజకవర్గంలో ఒక సామాన్య కుటుంబంలో, జీకొండూరు మండలం చెరుమాదం గ్రామంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టానండి. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు. నేను ఒక చిన్న వ్యాపారం చేస్తున్నాను. సో నేను MBA graduate అండి, MBA చదివాను. ఇది నా కుటుంబ నేపథ్యం అండి. ఇది నేను ఈ జై భారత్ నేషనల్ పార్టీలోకి జాయిన్ అవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆ పార్టీలో ఉన్న సిద్ధాంతం, ఆ మేనిఫెస్టోలో ఉన్న అంశాలు నన్ను ప్రభావితం చేశాయి. సో ఇవి చేసి ఈ ప్రభావితం చేయటం వల్ల నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఈ పార్టీ సిద్ధాంతం ఏంటంటే, యువకులు ముందు రాజకీయ చైతన్యవంతులుగా అవ్వాలి. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, మా నియోజకవర్గాన్ని మార్చాలి అంటే గనక ఒక యువతతోనే సాధ్యమండి. సో ఆ ఉద్దేశంతోనే జేడి లక్ష్మీనారాయణ గారు నాలాంటి ఒక సామాన్య యువతకి ఇంత మంచి అవకాశం ఇవ్వటం జరిగింది. సో నేను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నాలాంటి యువతని నేను ముందుకు తీసుకొచ్చి యువత భవిష్యత్తుకి కావాల్సినటువంటి కార్యాచరణ అంతా నేను మా మేనిఫెస్టోని ఒక ఆయుధంగా చేసుకొని మా మేనిఫెస్టో ద్వారా ప్రజల్లోకి, యువతలోకి దూసుకొని వెళ్ళి ప్రజా కార్యక్రమాలను ఎలా చేస్తామో ఏంటనేది మా మేనిఫెస్టోలో ప్రతి అంశం ఉంటుందండి. సో ఆ అంశాన్ని ముందు పెట్టి నేను ముందు నా ప్రచారంలోకి వెళ్ళడం జరుగుతుంది. సో ప్రజలు బాగా రెస్పాండ్ అవటమే కాకుండా ఎవరైతే యువత ఉన్నారో అండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు చాలా బాగా రెస్పాన్స్ ఉంది వాళ్ళ దగ్గర నుంచి. సో నేను బాగా నమ్మేది ఏంటంటే, ఈ ఎలక్షన్స్లో ఏ నాయకుడైనా యువత గురించి కానీ, మనకిక్కడ పల్లెటూరులో కానీ గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలను పరిష్కరించారా? ఎక్కడ పరిష్కారం అనేది లేదండి. ఈ 5-10 సంవత్సరాలు మీరు గమనించినట్టయితే ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు, మంచినీటి సమస్యలు కానీ, డ్రైనేజీ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, ఇవన్నీ సమస్యలుగానే ఉండిపోయాయి తప్పితే ఎక్కడ వీటి గురించి మాట్లాడిన ఇక్కడ లోకల్ నాయకులు లేరు.
ఎమ్మెల్యే కొడాలి నాని గుడివాడలోని 4వ వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి తమ ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. టిడ్కో లబ్ధిదారులు అధైర్యపడవద్దని, వన్ టైం సెటిల్మెంట్ ద్వారా టిడ్కో ప్లాట్ల రుణాలన్నీ రద్దు చేసే బాధ్యత నాది అని సీఎం జగన్ దని, లబ్ధిదారులు ఎవరూ లోన్ కట్టవలసిన అవసరం లేదని, మీ ఇంటి జోలికి ఎవరూ రారని ఎమ్మెల్యే కొడాలి నాని స్పష్టం చేశారు. 14 ఏళ్లు చంద్రబాబు పాలనలో రుణం రద్దు చేసి పేదలకు పట్టా రిజిస్ట్రేషన్ ఇస్తామని నిరూపిస్తే రాజకీయాలు వదిలివేస్తామని నాని సవాల్ విసిరారు. ఎమ్మెల్యే నానికి పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను, మెరుగుమాల కాళీ, మండలి హనుమంతరావు, దుక్కిపాటి శశిభూషణ్, షేక్ బాజీ, రేమల్లి నీలాకాంతు, రావులకొల్లు మల్లేశ్వరరావు, 4వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు మూడెడ్ల ఉమా తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి అమ్మఒడి కావచ్చు, లేకపోతే విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఏ లబ్ధిదారుడు కూడా మాకు రాలేదు, మేము ఇబ్బంది పడ్డాం ఈ ప్రభుత్వంతో అని ఒక మాట కూడా చెప్పాల. దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుని గుర్తించి వాళ్ళకి ఈ ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సాయాన్ని కులాలకి, మతాలకి, పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా అందించినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ దేశ చరిత్రలోనే రికార్డులతో, స్వర్ణాక్షరాలతో లిఖించబడి. అదేవిధంగా ఈ గుడివాడలో తెలుగుదేశం పార్టీ ఒక 30 సంవత్సరాలు బాబు కొడుకులు 3 సార్లు ఎమ్మెల్యేలు చేసి, ఇక్కడ చైర్మన్ చేసి 14 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక ఎకరం పొలం కొని ఒక చెరువు తవ్వించలేనటువంటి వెధవలో, ఒక ఎకరం కొని ఒక పేదలకి స్థలాలు ఇప్పించలేనటువంటి వెధవలో ఈరోజు రాజకీయ ఉపన్యాసాలు చెబుతున్నారు కొడాలి నాని ఏం చేశాడని. మీకు దమ్ము 14 సంవత్సరాల చరిత్రలో చంద్రబాబు నాయుడు ఏ ఇంటి మీదైనా రుణాన్ని రద్దు చేసి పట్టా వాళ్ళకి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసాడని కనుక చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. బ్యాంకుల్లో లోన్ ఉన్నప్పుడు బ్యాంకు వాడి ఫోన్ చేసి లోన్ కట్టమని చెప్పి అడగటం సహజం. మీరెవరు అభద్రతతో ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీరెవరు కూడా లోన్ కట్టాల్సినటువంటి అవసరం లేదు. లోను కట్టకపోతే మీ టిడ్కో ఇల్లు కానీ, హౌసింగ్ నుంచి తీసుకున్నటువంటి లోన్ కానీ ఎవడో ఆక్షన్ వేయడు, ఎవడో ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకోడు. ప్రభుత్వం వచ్చినాక వన్ టైం సెటిల్మెంట్లో పూర్తిగా ఉన్నటువంటి రుణాలని రద్దు చేసి ఇప్పటికే డాక్యుమెంట్ రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇచ్చాము. వాటి మీద పూర్తిగా రుణాలను రద్దు చేసి వాళ్ళని రుణ విముక్తుల్ని చేస్తాము. ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. చిన్న చిన్న సమస్యలు రోడ్లో, డ్రైన్లో, మంచినీటి సమస్యలు ఉన్నాయి, అవి రెక్టిఫై చేస్తున్నాం. చేసినా కూడా వస్తూనే ఉన్నాయి. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రోడ్డు కట్టాలి, దానికి 18 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి ఉంది. అదేవిధంగా టిడ్కోకి డైరెక్ట్ పంప్ హౌస్ నుంచి పైప్ లైన్ వేస్తున్నాం. రైల్వే ట్రాక్ నుంచి కింద నుంచి రైల్వే పైప్. అదేవిధంగా ఈ గుడివాడలో తెలుగుదేశం పార్టీ ఒక 30 సంవత్సరాలు బాబు కొడుకులు 3 సార్లు ఎమ్మెల్యేలు చేసి ఇక్కడ చైర్మన్ చేసి 14 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక ఎకరం పొలం కొని ఒక చెరువు తవ్వించలేనటువంటి వెధవలో, ఒక ఎకరం కొని ఒక పేదలకి స్థలాలు ఇప్పించలేనటువంటి వెధవలో ఈరోజు రాజకీయ ఉపన్యాసాలు చెబుతున్నారు కొడాలి నాని ఏం చేశాడని. మీకు దమ్ము.
దివ్యాంగులు, వృద్ధ ఓటర్లకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. దివ్యాంగులు, వృద్ధ ఓటర్లకు ప్రత్యేక సదుపాయాలు కల్పించే అంశంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం గురువారం స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జరిగింది. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు ప్రతి పోలింగ్ కేంద్రంలో దివ్యాంగులు, వృద్ధ ఓటర్లకు స్నేహపూర్వక వాతావరణం కల్పించాలని జిల్లా ఎన్నికల అధికారి చెప్పారు. 14,525 మంది దివ్యాంగుల ఓటర్లు ఉన్నారని, 85 సంవత్సరాలు దాటిన వృద్ధ ఓటర్లు 8,633 మంది ఉన్నారని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వారీగా మ్యాపింగ్ చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అన్ని నియోజకవర్గాల్లో ఆదర్శ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. నియోజకవర్గాలు, పోలింగ్ కేంద్రాల వారీగా వీల్ చైర్స్ ఏర్పాటుపై ఆర్ఓల నుంచి నివేదిక తెప్పించాలని కోరారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో దివ్యాంగులు, వృద్ధుల కొరకు తప్పనిసరిగా ర్యాంపులు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, పీడబ్ల్యూడి ఓటర్ల నోడల్ అధికారి Gunaseera, DEO Narayanarao, DRDA PD Y Pichireddy, Bapatla municipal commissioner Srikanth, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్డర్స్ ఇచ్చారు. సో ఇందులో మెయిన్ ఏంటంటే ఎవ్వరు కూడా ఏ ఓటర్ కూడా వెనక్కి మనకి పర్సన్ విత్ డిజేబిలిటీస్గా 8,663, అలాగే ఫీమేల్స్ 5,861. సో టోటల్గా మన బాపట్ల జిల్లాలో 14,525 మంది వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారు. ఏంటంటే వాళ్ళ ఎలక్ట్రల్ రోల్లోని వాళ్ళకి మ్యాపింగ్ అనేది జరగాలి. సో నేను తహసీల్దార్స్ వాళ్ళందరితో మాట్లాడినప్పుడు పీడబ్ల్యూడీస్కి
అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయాలి పీడబ్ల్యూడి ఓటర్స్ ఎన్రోల్మెంట్కి. ఓకే, ప్రతి పోలింగ్ స్టేషన్లో మ్యాపింగ్ జరగాలి. ఇవి basic 5 things we have to ensure. Okay, this thing you prepare a circular today itself, meeting minutes, and then send all the returning officers for taking necessary special camps to enroll, to explain the facilities and to make sure that all facilities are available at the poll day. ఇప్పుడు అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ మనం ఎలాగో ఇచ్చాం, ఎలాగో ర్యాంప్స్ అన్ని చోట్ల దాదాపు అన్ని చోట్ల పెట్టేశారు. సో రిమైనింగ్ థింగ్స్ ఏమేమి వాళ్ళు చేసుకోవాలి, వీల్ చైర్స్ రెడీగా పెట్టుకోవాలా, మ్యాపింగ్ అంతా అయిపోవాలా, ఇంకా ఎవరైనా మిగిలిపోయిన ఓటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఎన్రోల్ చేసుకోవాలి. ఓటు ఇంపార్టెన్స్ని చెప్తూ ఇవన్నీ కూడా డ్రాపింగ్ ఫెసిలిటీస్, స్పెషల్ క్యూస్ ఇవన్నీ పెడుతున్నట్టుగా అందరు పీడబ్ల్యూడి ఓటర్స్కి చెప్పాలి. వీటితో పాటు వాళ్ళకి హోమ్ ఓటింగ్ కూడా ఉందని చెప్తాను. Home voting is not mandatory, mandatory కాదు. వాళ్ళు ఓటు పోలింగ్ స్టేషన్కి వచ్చి వేసుకోవచ్చు. వాళ్ళకి రాలేని పరిస్థితి ఏదైనా ఉంటే అప్పుడు హోమ్ ఓటింగ్కి అప్లై చేసుకోవచ్చు. బట్ is not mandatory. ఖచ్చితంగా ఇంటి దగ్గర వేయాలని రూల్ లేదు. Is only additional option given to the voters. Okay, that you have to tell. So disability officer రాలేదా? డిజబిలిటీ వచ్చారా?
Definite.
Yes sir. లేదు సార్, మేడం గారు చీఫ్గా పనిచేస్తున్నారు 10th class
10th class exams ఉన్నారా?
మేము.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గం పరచూరు గ్రామంలోని బొమ్మల సెంటర్లో వివిధ రకాల పార్టీల జెండాలు ఎవరికి ఇచ్చిన గుర్తును వారు జెండాలపై పెట్టడం వలన కమిషనర్ మీనా ఎటువంటి పార్టీ జెండా ఉండకూడదని ఆదేశాలు జారీ చేయటమైందని, అందుకు గాను పంచాయతీ సిబ్బంది సెక్రటరీ గౌస్ మొహిద్దీన్ ఆధ్వర్యంలో జెండాలను తొలగించి వేశారు. ఎన్నికల సంఘం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం పటిష్ట చర్యలు అమలు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ శివశంకర్ పేర్కొన్నారు. కలెక్టరేట్ లో ఆయన మాట్లాడారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘించిన 9 మంది వాలంటీర్లు, 5 అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 2, ప్రభుత్వ ఉద్యోగులు 12 మందికి షాకోజ్ నోటీసులు అందించి చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు.
ఎక్కడైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన అంటే కొన్ని కండిషన్స్ ఇచ్చాయి. సో పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్లో ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ, ప్రభుత్వ వేతనంతో గౌరవ వేతనంతో లబ్ధి పొందుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వీటిలో పార్టిసిపేట్ చేయకూడదు. అలాగే ఎక్కడైనా సరే ఎంసీసీ వైలేషన్స్ అంటే మన గవర్నమెంట్ ఆఫీసెస్లో ఫొటోస్ క్లోజ్ చేయటం కానీ, అలాగే దాని రిలేటెడ్ బ్యానర్స్ కానీ హోర్డింగ్స్ తీయటంలో ఎక్కడైనా సరే ఒక డిసిప్లిన్ అన్నది, క్రమశిక్షణ అన్నది లేకపోవటం, కొంత అలసత్వం ప్రదర్శించిన వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పల్నాడు జిల్లాలో ఈ రోజు వరకు కూడా 9 మంది వాలంటీర్స్ ఏవైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది వైలేట్ చేశారో వాళ్ళందరినీ కూడా విధుల్లోంచి తొలగించడం జరిగింది. 5 అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 2, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు 12 మంది వరకు కూడా అక్కడ షోకాజ్ నోటీస్ కానీ మెమో కానీ ఇంక్రిమెంట్ సంబంధించిన డిసిప్లిన్ యాక్షన్ కానీ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం 28 మంది మీద మన జిల్లాలో యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆదేశాల ప్రకారం సివిజిల్ మీద జిల్లాలో విస్తృతంగా అవగాహన కల్పించడం జరిగింది. సివిజిల్లో any complaint related to model code of conduct మీరు లైవ్లో అక్కడ కానీ అప్డేట్ చేస్తే, అప్లోడ్ చేస్తే ఆ సమస్యని 100 నిమిషాల్లో పరిష్కరించడం అన్నది జరుగుతుంది. అది అందరూ మీకు తెలుసు. అది విస్తృతంగా మన జిల్లాలో అవగాహన అన్నది కలిగింది. ఇంతవరకు 398 కేసెస్ సివిజిల్లో ప్రజలు అందులో కంప్లైంట్స్ రైజ్ చేస్తే అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. మొత్తం 94% అన్నీ కూడా 100 మినిట్స్ లోపల చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు యావరేజ్ హ్యాండ్లింగ్ టైము పల్నాడు జిల్లా వరకు 36 నిమిషాలు 46 సెకండ్స్. ఇంకా సువిధ అండ్ ఎన్కోర్ ఈ రెండు ఉన్నాయి. సువిధ అంటే ఏంటంటే ఒక enabling platform for public representative politicians to apply for certain permissions. Suvidha అన్న దాంట్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
అటు రాష్ట్రంలో ఇటు వినుకొండలో విజయం సాధించేది తెలుగుదేశం పార్టీయేనని లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు తెలిపారు. ఈవూరు మండలం కొండ్రముట్ల గ్రామంలో ప్రజలు కోలాహలం మధ్య సంబరాలు ప్రచారం నిర్వహించారు. మన పల్నాడుని అభివృద్ధి పదంలో నడిపించుకుందామని పిలుపునిచ్చారు. జోరుగా ప్రచారం నిర్వహించి విజయం సాధిద్దామని కోరారు. నీటి సమస్య తీర్చుకోవటమే మన సంకల్పమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీవి ఆంజనేయులు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ MLA Makkena Mallikarjunarao, Janasena party central Andhra co convener మరియు గుంటూరు జిల్లా కార్యదర్శి నిశంకర్రావు, శ్రీనివాసరావు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఓట్ల పోసారా? నాతో సహా మనం అందరం పాలు పోస్తే మనకి 8% వస్తే 7% వేసుకొని 1% దిగమింగి దళారీగా మారి కోట్లు కోట్లు సంపాదించిన మాట వాస్తవా కాదా? నేను ఏం చంద్రబాబు చేస్తున్నా? నీ వ్యాపారం ఏంటి? నువ్వు చేస్తున్న వ్యాపారం ఏంటి? మేము పాలు పోస్తే మా శాతాలు తగ్గించి. ఎన్నికల సందర్భంగా మన అభ్యర్థులైనటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థులైనటువంటి జీవి ఆంజనేయులు గారు అసెంబ్లీకి, పార్లమెంటుకి ప్రస్తుత పార్లమెంటు సభ్యులు కృష్ణదేవరాయలు గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మన గ్రామస్తులు సోదరుడు నాగోలు విష్ణు గారు, జనసేన మరి నాయకులైనటువంటి నిశంకరరావు శ్రీనివాసరావు గారు, పెద్దలు బయలుడు రామయ్య గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి టీడీపీ జనసేన కార్యకర్తలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలు వచ్చాయి, ఒక్కసారి ఆలోచన చేయండి. మనకు మంచి అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేశారు. శ్రీకృష్ణదేవరాయలు గారు చదువుకున్నట్టుగా సాయంత్రం అయిందంటే గంజాయి బ్యాచ్, తాగుబోతు బ్యాచ్లు ఈ రోజు వినుకొండలో తిరుగుతా ఉన్నారు.
తెలుగుదేశం కార్యకర్తల మీద 2 సార్లు దౌర్జన్యం చేసి రైతుల్ని తలకాయల పాలగొడుతున్నటువంటి చరిత్ర ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడిది. అదేవిధంగా నరేంద్ర రైతు అక్రమ కేసు పెట్టించి సంక్రాంతి రోజుల్లో 15 రోజులు జైల్లో వేసినటువంటి చరిత్రని మీరు మర్చిపోవద్దని నేను మీకు మనవి చేస్తున్నా. ప్రతిదానికి వరికపూడి శలకా నుంచి మంచినీటి పథకం దగ్గర నుంచి అదేవిధంగా పైన కొండ మీద ఉన్నటువంటి దేవాలయం వరకు కూడా నేనే నిర్మించాను, నేనే నిర్మించానని చెప్పేటటువంటి అబద్ధాల కోరు ఈ బ్రహ్మనాయుడు అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను ఒకటే మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రానికి మన పిల్లల భవిష్యత్తు.
వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ పార్టీ అధిష్టానం ఎవరిని నిర్ణయించినా అందరూ కలిసి పనిచేయాలని పల్నాడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అలెగ్జాండర్ కోరారు. స్థానిక విఎల్ఎస్ లాడ్జిలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కంచెల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో 50 కుటుంబాలు వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరగా అలెగ్జాండర్ పార్టీ కండవాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ అన్యాయం, అక్రమ పాలన సాగించి ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచారని అన్నారు. దేశంలో మురళీ ఖార్గే, రాహుల్ గాంధీ, రాష్ట్రంలో వైఎస్ షర్మిల నాయకత్వంలో బీజేపీ శక్తులకు వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి దేశంలో రాహుల్ గాంధీని ప్రధానిగా చేసుకోవాలని ఆవశ్యకత ఉందని తెలిపారు. కాంగ్రెస్ శ్రేణులు అభివృద్ధి అజెండాగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో కంచెల పూర్ణచంద్రరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బోయపాటి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏంటంటే ఈ రోజున భారతదేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ, అలాగే రాష్ట్రంలో పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇవన్నీ కూడా చూశారు. వీళ్ళందరూ కూడా ఒక అన్యాయమైన అక్రమమైన పరిపాలన కొనసాగిస్తూ ప్రజాస్వామ్యానికి లౌకికవాదానికి తూట్లు పడుస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా కేంద్రంలో అలాగే రాష్ట్రంలో షర్మిల గారి నాయకత్వంలో, కేంద్రంలో మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈసారి ఖచ్చితంగా పార్టీని అధికారంలోకి తీసుకురాలేకపోతే ఈ భారతదేశ పరిస్థితి అధోగతి పాలవుతుందని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మరియు ఆ శక్తులకు వ్యతిరేకంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మరియు రాష్ట్రంలో పరిపాలనకు రావాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కొరకు రాష్ట్రంలో కేంద్రంలో అధికారం తెచ్చేదానికోసం వీరందరూ కూడా ఓట్లు వేసి ఇంకా చాలా మందితో ఓట్లు వేయించి అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలని చెప్పి మనమందరం కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. కాబట్టి మీ అందరికి కూడా నరసరావుపేట పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే స్వాగతం, సుస్వాగతం. మీరు ముందు ముందు పార్టీ అభివృద్ధి కోసం కంచర్ల పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. అలాగే ఇంకా ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శికి ఉన్న బోయపాటి రామాంజనేయులు గారు కూడా పార్టీ అభివృద్ధి కోసం వారు కూడా వారి ఆధ్వర్యంలో కూడా కొంతమంది చేరికలు.
బలోపేతంగా పనిచేసి మన షర్మిలారెడ్డి గారిని సీఎంగా చూడాలని చెప్పి కోరికతోటి అందరం ఉన్నాం. అదే రకంగా వైఎస్ పాలనలో చాలా మంది చాలా రకాలుగా అందరూ బాగుపడ్డారు. ఈ వైసీపీ వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు, కొంతమందిని ఇబ్బంది పెడతానే ఉన్నారు. అది అనేది లేకుండా షర్మిల నాయకత్వంలో అందరూ బాగా పనిచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాచర్ల మండలం విజయపురి సౌత్లో నరసరావుపేట ఎంపీ పార్లమెంటు టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గురువారం పర్యటించారు. ముందుగా మత్స్యకారులు, గిరిజనులు, మైనార్టీలతో ఎంపీ సమావేశం నిర్వహించారు. స్థానికులు త్రాగునీరు, రోడ్లు, కరెంటు సమస్యలు ఎంపీ దృష్టికి తీసుకుని రాగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చదువుకున్న తమ పిల్లలు నిరుద్యోగులుగా మిగలరాదని ఎంపీ ఎదుట స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. వారి వివరాలని అడిగి తెలియజేస్తూ తక్షణమే ఉపాధి కల్పిస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం ఎంపీ సమక్షంలో వైసీపీకి చెందిన 50 మత్స్యకారుల కుటుంబాలు, 40 గిరిజన కుటుంబాలు టీడీపీలో చేరారు. ఎంపీ వెంట తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చిరుమామిల మధుబాబు, టీడీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఎం దారు నాయకు, కుర్రి శివారెడ్డి, నేరేటి వీరాస్వామి యాదవ్, సాంబశివరావు, బొల్ల వెంకటేశ్వర్లు చౌదరి, గుండాల శ్రీను, సైదారావు, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ మసీదులోకి, పవిత్రమైన మసీదులోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు మా వైపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఏదైతే అడుగుతా ఉన్నారో ఒకటి కమ్యూనిటీ హాల్ సంబంధించి, షాదీఖానాకు సంబంధించి. ఆ సందేహాల్లో మొదటిది సిఏఏ గురించి మిమ్మల్ని కొద్దిగా రెచ్చగొట్టే కార్యక్రమం చేయొచ్చని నా అభిప్రాయం. సిఏఏ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 0.5 ముస్లిం, 0.5%, 0.5% ముస్లిం, 1% ముస్లిం కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండని మీకు తెలియజేసుకుంటాం. అది కేవలం బోర్డర్ స్టేట్స్లో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. రెండోది ఎన్ఆర్సీ గురించి కూడా మీకు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు. ఎన్ఆర్సీ కూడా అదేదో ముస్లిమ్స్కే చేయరు, ఇప్పుడు దాని గురించి మాట్లాడలేదు. కానీ ఎన్ఆర్సీ అనేది ప్రతి ఒక్కరికి చేస్తారు, మీకు నాకు అందరికీ వర్తింపు చేస్తుంది, ఒక కమ్యూనిటీకో ఒక కులానికో చేసేది కాదు. మూడోది మీకున్న అతి ముఖ్యమైన డౌట్ అపోహ ఏంటంటే 4% రిజర్వేషన్ ఉంటుందా అనేది. 2014 నుంచి 18 దాకా టీడీపీ బీజేపీ కలిసే ఉన్నాయి. 4% రిజర్వేషన్ గురించి ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద టీడీపీ ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ 4% ముస్లిమ్స్కి ఉన్న రిజర్వేషన్ కంటిన్యూ చేయడానికి అది కోర్టులో ఉంది, దాన్ని ఫైట్ చేయడానికి సమాయత్తమై ఉంది టీడీపీ అని చెప్పి మీకు తెలియజేసుకుంటాం. ఈ మూడు డౌట్స్ కూడా మీకు తీర్చాల్సిన బాధ్యత నాకు ఉంది. ఎందుకంటే
ఎన్నికల దృష్ట్యా ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకునేలా వారిలో విశ్వాసాన్ని పెంపొందించే చర్యలో భాగంగా ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లాలోని కారంపూడి పోలీస్ స్టేషన్ పరిధిలోని పేటసన్నగండ్ల గ్రామంలో మరియు కారంపూడి పలు ప్రాంతాల్లో Palnadu additional SP crime Lakshmipathi ఆధ్వర్యంలో కేంద్ర పోలీస్ బలగాలతో సివిల్ పోలీసులతో గ్రామాల్లోని ముఖ్యమైన మార్గాల్లో తిరుగుతూ ప్రజలకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. వారిలో ధైర్యాన్ని నింపే విధంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడారు. ప్రశాంతమైన వాతావరణంలో పారదర్శకత, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పించేందుకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని తెలిపారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలు పాటిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకి లోనవ్వకుండా నిర్భయంగా ఓటు వేసే ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేందుకు జిల్లా పోలీస్ యంత్రాంగం పటిష్ట చర్యలు తీసుకుంటుందని, ఎన్నికలను సజావుగా సాఫీగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కవాతులో Gurazala DSP Pallapu Raju, DSP Gandhireddy, RI Gopinath, Palnadu RSI Hussain, Karampudi CI Chinna Mallaiah, SI Ramanjaneyulu, ఏఎస్ఐలు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.